ఏలూరు నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్గా ఎన్నికైన పప్పు ఉమామహేశ్వరరావును కార్పొరేషన్ కార్యాలయంలో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. సంఘ సభ్యులందరూ హాజరై ఉమామహేశ్వరరావును దుస్సాలువలతో, గజమాలలతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా పద్మశాలీలకు డిప్యూటీ మేయర్గా అవకాశం కల్పించిన ఎమ్మెల్యే బడేటి చంటికి సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలని, అలాగే ఆయనకు జీవితాంతం రుణపడి ఉంటానని, ఆయన అడుగుజాడల్లో నడుస్తూ నగరాభివృద్ధితో పాటు సంఘ అభివృద్ధికి కూడా కృషి చేస్తానని పేర్కొన్నారు.
రా, నువ్వు వచ్చావు బాబు,
దా నాని.
నువ్వు పద్మశాలే కదా, నువ్వు నుంచో పర్వాలేదు.
దా. ఈ త్రినాథ్ కప్ప త్రినాథ్ కృష్ణ అంటే మీ అందరు పాఠశాల రాము గారు ఇప్పుడు పరిచయంగా ఇది వాళ్ళ అల్లుడు గారు.
అదే అదే.
రాము గారు యూత్
ఇంటర్ కాదు. ఆయన ఉంటారు, నువ్వు దియ్యి ఒకసారి.
పట్టుకో, కూర్చో కూర్చో దా పట్టుకో. చిన్న నువ్వు వచ్చావా? ఈ రోజున పద్మశాలి సంఘం యావత్తు కూడా పప్పు ఉమా గారికి డిప్యూటీ మేయర్ ఇవ్వడం ద్వారా చాలా హర్షం వ్యక్తం చేస్తుంది. చేనేత కులాల్లో ఒకటైనటువంటి మా పద్మశాలికి సంబంధించి ఇన్ని సంవత్సరాలకి ఈ డిప్యూటీ మేయర్ దక్కడం అనేది మా పద్మశాలి కులాన్ని గౌరవించినట్టుగా మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మా పద్మశాలి సంఘం తరపున మా మిత్రులు వచ్చి ఈ రోజున నన్ను సన్మానించడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మెయిన్గా ముందుగా ఇప్పటికీ ఎంతోమంది స్వతంత్రం వచ్చిన కానీ ఎంతోమంది ఎమ్మెల్యేలు ఎంతోమంది వచ్చారు. అలాగే కౌన్సిల్లో కూడా ప్రతి కౌన్సిల్లో కూడా పద్మశాలీలు అనేవాళ్ళు ప్రతి కౌన్సిల్లో ఉన్నారు ఈ రోజు దాకా కూడా. కానీ ఏ రోజున ఏ ఎమ్మెల్యే గారు కానీ ఏ నాయకులు కానీ మమ్మల్ని గుర్తించలేదు. ఈ రోజున బడేటి చంటి గారు నాయకత్వంలో మాకు మా పద్మశాలీలు గుర్తించి మాకు డిప్యూటీ మేయర్ అనే పదవిని, అత్యున్నత పదవిని ఇచ్చి వారు గౌరవించారు. వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. ఇంతకు మించి వారికి మేము చెప్పడానికి కూడా ఇంకేం లేదు. మా పద్మశాలీలు అనేది ఈ రోజున ఏలూరులో దాదాపు పాతిక వేల మంది ఓటర్లు ఉన్నారు. అలాగే జనాభా లెక్కల్లోకి వస్తే ఓట్లు లేని వాళ్ళే కానీ వాళ్ళే కానీ ముప్పై ఐదు వేల మంది దాకా ఉన్నారు. అయినా కానీ ఇప్పటిదాకా మమ్మల్ని ఎవరూ గుర్తించలేదు. ఈ రోజున మమ్మల్ని ఈ ఈ పదవి ఇచ్చి గుర్తించినందుకు మరొకసారి మా బడేటి ఎమ్మెల్యే చంటి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లాగే ఈ రోజు నుంచి నేను వారి వెనకాతలే ఉండి మన కార్పొరేషన్కి సహాయ సహకారాలు అందిస్తూ కార్పొరేషన్ని డెవలప్ చేయడంలో మేము వారితో పాలు పంచుకుంటాం. అలాగే మా ప్రస్తుతం మా మేయర్ గారు నూర్జహాన్ పెద్దబాబు గారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. వారు కూడా ఏలూరుని సుందరంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో మేయర్ గారికి, అట్లాగే ఎమ్మెల్యే గారికి, తోటి కార్పొరేటర్లకి, నా సహచర డిప్యూటీ మేయర్కి అందరికీ సహకరిస్తూ నేను కూడా వారి వెంటే నడుస్తానని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను. అలాగే మా పద్మశాలి సంఘ అభివృద్ధికి కూడా నేను తప్పకుండా కృషి చేస్తానని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మా పద్మశాలి కమ్యూనిటీలో మా పప్పు ఉమా గారికి డిప్యూటీ మేయర్గా ఇచ్చి మా పద్మశాలిని గుర్తించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా పప్పు ఉమా గారు కూడా అందరితో కలిసి చక్కగా మమ్మల్ని అందరినీ కూడా ముందుకు తీసుకెళ్లాలని చంటి గారి సారథ్యంలో కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.